యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ కూడా నాకు హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. అందును బట్టి దేవాది దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. ఆదికాండం 1వ అధ్యాయము 1వ మాట. ఆదికాండం 1వ అధ్యాయము 1వ మాట.
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, నీ దేవుడు ఏమై ఉన్నాడో. హల్లెలూయా. నీ దేవుడు ఏమై ఉన్నాడో అది నువ్వు తెలుసుకో. Praise the Lord. దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు పూజిస్తున్న దేవుడు, నీవు ఎవరి సన్నిధిలో కూర్చుని ఉన్నావో ఆ దేవుడు ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ నాన్న ఎవరో, మీ అమ్మ ఎవరో, మీ అన్నలు ఎవరో, నీ ఉద్యోగం ఏంటో, నీ వ్యాపారం ఏంటో, నీ చదువు ఏంటో, ఇవి నువ్వు తెలుసుకున్నప్పుడు నీ యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. తల్లిదండ్రులు బ్రతుకున్నంత కాలం పిల్లలు తల్లిదండ్రుల యొక్క విలువను తెలుసుకోరు. వాళ్ళు చనిపోయినాక గోడ మీద వాళ్ళ ఫోటో పెట్టినాక బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, రోగాలు, అశాంతి వచ్చిందనుకో, ఆ ఫోటో వైపు చూసి ఏం చేస్తారు? మామూలు ఏడుపు ఉండదు. ఇక భర్త అంతే, భార్య అంతే, పిల్లలు అంతే, భూమి మీద సేవకులు అంతే. ఉన్నంత కాలం కొంతమంది వాళ్ళు ఎవరో తెలుసుకోరు. ఆ తెలుసుకోని దానిని బట్టి వాళ్ళ జీవితాలు చాలా బాధకరమైన పరిస్థితులకు వెళ్తాయి. సో ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో మనం తెలుసుకోవాలి. నీ దేవుడు ఎటువంటి దేవుడై ఉన్నాడో నువ్వు తెలుసుకుంటే మాత్రం నీ యొక్క జీవితం చాలా మామూలుగా ఉండదు. హల్లెలూయా, ఆమేన్. నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అనగా న్యాయాధిపతి, దేవుడు అనగా ఏలేవాడు, ఏలుతున్నవాడు, న్యాయాధిపతి అయిన వాడు ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి వచనమే మనకు తెలియజేస్తూ ఉంది, మనము ఆరాధించే దేవుడు ఏమై ఉన్నాడో. హల్లెలూయా. ఏం తెలియజేస్తా ఉంది ఆ మాట? ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆరాధిస్తున్న దేవుడు సృజించే దేవుడై ఉన్నాడు. He's a creator, he's not a creation. ఆయన సృష్టి కాదు, ఆయన సృష్టికర్త. నీ దేవుడు ఎవరు? సృష్టికర్త. దేవునికి స్తోత్రం. అయితే కింద వచనాలలో చూస్తే ఆయన దేనిని సృజించాడు, ఎక్కడ సృజించాడు అని చూస్తే శూన్యములో దేవుడు సమస్తమును సృజించిన వాడు. శూన్యం, ఎంప్టీనెస్. హల్లెలూయా. నిరాకారముగా ఉన్న పరిస్థితుల మధ్యలో దేవుడు సమస్తమును సృజించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు ఏ దేవుడు? మనం ఆరాధిస్తున్న దేవుడు సృజించే దేవుడు. చెప్పండి అందరు కూడా, సృష్టించే దేవుడు అని చెప్పండి. ఏం సృష్టిస్తాడైనా? ఏం సృష్టిస్తాడు ఆయన అంటే, ఏమి లేని దానిలో అన్నిటినీ సృజించే దేవుడై ఉన్నాడు. ఎంటీని ఫుల్గా చేసే దేవుడు ఆయన. దేన్ని? ఎంటీని అంటే శూన్యమును సమస్తముతో నింపే దేవుడు. నా బ్రతుకులో సంతోషం లేదు, నా బ్రతుకులో సమాధానం లేదు, నా బ్రతుకులో ఏమీ కనబడడం లేదు, ఒక అగాధంలాగా ఉంది, ఒక ఎంటీనెస్తో ఉన్నాను నేను అని ఒకవేళ నువ్వు అంటే, ఈరోజు నీకు ఒక subhavaarta, నీవు ఆరాధిస్తున్న దేవుడు ఆ శూన్యమునే సమస్తముతో నింపదేవుడై ఉన్నాడు. సమస్తముతో నింపుతాడు ఆయన, సమస్తముతో. దేవునికి స్తోత్రం. అది చాలా మంచిగా ఉంటుంది కూడా. ఏమేన్? కాబట్టి మొట్టమొదటిగా అది గుర్తుపెట్టుకో. హల్లెలూయా. అన్నిటినీ కలుగజేసే దేవుడు ఆయన్నే.
ఆయన దగ్గరే అన్నీ ఉన్నాయి, సమస్తము ఆయన దగ్గరే ఉన్నాయి. ఆయన కలుగజేసే దేవుడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా ఆయన ఏమి అయి ఉన్నాడో మనం చూద్దాం. ఆది కాండం 48వ అధ్యాయం 3వ వచనం. ఆది కాండం 48:3.
యోసేపును చూచి కనాను దేశమందలి లూజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి.
అందరూ ఆమేన్ చెప్పండి. రెండవదిగా మనం ఆరాధించే దేవుడు ఏమై ఉన్నాడంటే సర్వశక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. ఏ దేవుడు ఆయన? ఇట్లా అనండి అందరు, సర్వశక్తి కలిగిన దేవుడు అని. సర్వశక్తి కలిగిన దేవుడు అని చెప్పండి. హల్లెలూయా. ఒకసారి ఆయనకు జిందాబాద్ అని చెప్పండి. జిందాబాద్ జిందాబాద్ అంటుట. దేవునికి స్తోత్రం. మనుషులకు జిందాబాదులు వేస్ట్, యేసయ్యకి చెప్పాలి హల్లెలూయా. ఎందుకు? ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఎవరికి కనిపించాడట? యోసేపుకు కనిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో సర్వశక్తి కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆమేన్. He is an almighty God. A God అయినా సర్వశక్తి కలిగిన దేవుడు అంటే అన్నిటిపైన ఆయనకు శక్తి ఉంది. Praise the Lord. He is an almighty God. సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన. దేవునామానికి మహిమ కలుగును గాక. నా శక్తిగా సరిపోవడం లేదంటే దేవుని శక్తి ఉంది నీతో. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. సర్వశక్తి కలిగిన దేవుడు కాబట్టే తన శిష్యులతో అన్నాడు, మీరు యెరూషలేములో నిలిచి ఉండండి, మీరు పైనుండి శక్తిని పొందుకుంటారు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే సర్వశక్తి అంటే సామర్థ్యం కలిగిన దేవుడు అని అర్థం. అన్నిటిపైన ఏముంది ఆయనకు? సామర్థ్యం ఉంది. అందుకే ఆయన అన్నీ కూడా ఒక ఆర్డర్లో చేశాడు. ఎట్లా పడితే అట్లా చేయలేదు. శూన్యాన్ని చూచాడు, శూన్యంలో ఏం చేయాలో అది చేయడం ప్రారంభించాడు. సూర్యుడిని చేశాడు, చంద్రుడిని చేశాడు, నేలను చేశాడు, అది నీళ్ళ మీద పరిచాడు. ఆమేన్. పగటి వేళ నేలడానికి సూర్యుని, రాత్రి వేళ ఏలడానికి చంద్రుని, మళ్ళా నక్షత్రాలను, కొండలను, లోయలను, చేపలను, సముద్రంలోను చేపలను, ఆకాశంలో ఎగరడానికి పక్షులను. దేవునికి స్తోత్రం. వీటన్నిటిని కూడా సమర్థమైన రీతిలో ఆయన ఏం చేశాడు? సృజించాడు. అందుకే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఈరోజు శక్తి సరిపోని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? దేవుడు నీకు గొప్ప సామర్థ్యం ఇవ్వబోతున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి నీ శక్తి పైన నువ్వు ఆధారపడొద్దు. నీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన. సో ఆయన ఏదైనా చేయగలడు. He can do anything. Amen. అందుకే అంటాడు ఆ షారాతో, ఏమంటాడు తెలుసా? యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? Nothing is impossible unto thee. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడు? సర్వశక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆయన సృజించే దేవుడై ఉన్నాడు. రెండవదిగా ఆయన సర్వశక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. మూడవదిగా చూడండి, 50వ అధ్యాయము ఆదికాండం 50:20.
ఎంచితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. నీ దేవుడు ఎవరో తెలుసా? మేలులను నీ పట్ల ఉద్దేశించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అంటే దీని అర్థం ఏంటంటే కీడు చేసే దేవుడు కాదు. ఈయన మేలు చేయడానికి నీ జీవితంలో ఉద్దేశించిన దేవుడై ఉన్నాడు. He's a God of purpose. Amen. దేవునామానికి మహిమ కలుగును గాక. ఒక ఉద్దేశము దేవుడు ఒక వ్యక్తి పట్ల కలిగి ఉన్నాడంటే ఆ ఉద్దేశం ఏమై ఉంటుందో తెలుసా? ఆ వ్యక్తిని దేవుడు అనేకులకు పోషణకర్తగా, అనేకులకు ఆశీర్వాదకర్తగా, అనేకులకు సహాయము చేసేవాడిగా, అనేకులను ఆయన వైపు నడిపించేవాడిగా, ఏదో ఒక ఉద్దేశముతోనే దేవుడు ఈ భూమి మీద మనను కలగజేశాడు. పక్కన వాళ్ళతో చెప్పండి, నీ పట్ల ఒక ఉద్దేశం ఉంది దేవునికి అని. దేవుడు నీ పట్ల మేలుకరమైన ఉద్దేశం కలిగి ఉన్న దేవుడు అని చెప్పండి. ఆయన కీడు చెయ్యడు, నువ్వు చేసుకుంటావు కీడు. లైన్ దాటొద్దురా అంటే దాటుతావు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దుష్టుల మార్గములో అంటే నడుస్తావు, పాపుల మార్గంలో నిలుస్తావు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటావు. అందుకే అన్ని సమస్యలు వస్తున్నాయి. కానీ దేవుని యొక్క ఆలోచన ఏంటో తెలుసా? దేవుడు ఎటువంటి దేవుడు తెలుసా? మేలులు చేయడానికి ఉద్దేశించిన దేవుడు. నీ పట్ల మేలే. అందుకే ఆ పౌలు గారు రోమీయులకు రాస్తూ అంటాడు, ఎవరైతే దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభిస్తారో అటువంటి వారికట అన్నీ కూడా మేలుకరంగా సమకూడి దేవుడు జరిగిస్తున్నాడు అంటాడు. హల్లెలూయా. నువ్వు ప్రేమించడం ప్రారంభించిన మరుక్షణమే మేలులు తప్ప కీడులు ఎప్పుడు ఉండవు. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఇద్దరు బీచ్లో నడుచుకుంటూ పోతా ఉన్నారంట, వాకింగ్ చేసుకుంటా. ఒక వ్యక్తికి కలలో దేవుడు చూపిస్తున్నాడు అది. ఇద్దరు బీచ్లో ఆ ఒడ్డున నడుచుకుంటూ పోతూ ఉంటే నాలుగు కాళ్ళు కనబడుతున్నాయంట, అచ్చులు కనబడుతూ ఉంటే ఆయన అడుగుతున్నాడంట, అయ్యా ఎవరివయ్యా ఈ కాళ్ళ అచ్చులు? ఒకటేమో చాలా పెద్దగా ఉంది కాలు, ఒకటేమో చాలా చిన్నగా ఉంది కాలు అని అంటే ఆ ఒక స్వరం వినబడుతుందంట, ఈ పెద్దగా కనిపించే కాలు దేవుని యొక్క కాలు, ఈ చిన్నగా కనిపించే కాలు నీ కాలు అన్నాడట. దేవునికి స్తోత్రం అంటూ పోతా ఉన్నారంట. ఒక దగ్గరికి రాగానే ఇక్కడ ఒక కొండ, అక్కడ ఒక కొండ, కొండ మధ్యలోకి రాగానే అర్థం కాలేదట. ఏమైందంటే రెండు కాళ్ళ అచ్చులే కనబడుతున్నాయంట, ఆ రెండు ఫుట్ ప్రింట్సే కనబడుతున్నాయంట. అది చూసిన వెంటనే ఈయన గ్రహించాడు దేవుంది కనబడుతుంది కానీ ఈయన కాలు కనబడలేదు. భయపడ్డాడంట, అయ్యా ఎక్కడయ్యా నా కాళ్ళు కనబడడం లేదు, ఆ పెద్ద కాళ్ళు కనబడుతున్నాయి, ఈ చిన్న కాళ్ళు ఏమైనాయి అని అన్నప్పుడు ఆ స్వరం వినబడుతుందంట, నానా ఆ ఇరుకులో నీవు నడవలేవని ఆ పెద్ద ఆయన నిన్ను ఎత్తుకున్నాడు అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎత్తుకొని ఆ ఇరుకులో నుంచి నిన్ను బయటకు తీసుకొని వచ్చాడు, ఆ సమస్యల నుంచి నిన్ను బయటకు తీసుకొని వచ్చాడు, ఆ నలిగి పొందిన పరిస్థితుల మధ్య నుంచి నిన్ను బయటకు తీసుకొని వచ్చాడు అన్నాడు. అందుకే వాక్యం అంటది, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. నేను ఎత్తుకుంటాను రా బాబు అంటే నువ్వు దేవుణ్ణి ఎత్తుకుంటానంటావు, అదే వచ్చిన సమస్య. ఆయనను ఎత్తుకున్నంత ఉందా దేవుడు? నవ్వాడు. నవ్వండి మీరు కూడా. నాకు మందిరం కట్టిస్తారా మీరు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నాకు కట్టించేంత మందిరం మీకుందా అన్నాడు. అంటే సంతోషంగా వాళ్ళ ఉద్దేశాలు చూడండి కదా, ఎంత దావీదుకి ఎంత హార్ట్లో ఉంది. ఆయన మంచి కోటలో ఉన్నాడు, వెనక చేతులు పెట్టుకొని అట్లా తిరుగుతా ఆయన సామ్రాజ్యాన్ని చూసుకుంటా, దేవా నీ కృపలో నీ దయలో నీ మంచితనములోనే ఇదంతా నాకు ఇచ్చావయ్యా, యెహోవా నా కాపరి, నిజంగా నాకు లేమి కలగదయ్యా, నన్ను పచ్చిక గల చోట్ల నువ్వు నన్ను పరుండ చేస్తున్నావయ్యా, శాంతికరమైన జలములో నన్ను నడిపిస్తున్నావా అని దావీదు దేవుణ్ణి గణపరుస్తా గణపరుస్తా ఉండి అట్లా చూశాడు. చూస్తే అక్కడెక్కడ ఊరు బయట ఒక చిన్న టెంటులో ఆ ప్రత్యక్షపు గుడారం కనబడతా ఉంది, అక్కడ దేవుడు కనబడతా ఉన్నాడు. అది చూసిన వెంటనే ఈయన మదన పడ్డాడు, లోపల వేదన పడ్డాడు. నేనేమో ఇంత పెద్ద దాంట్లో ఉన్నాను, నా దేవుడేమో చిన్న దాంట్లో ఉన్నాడు, వద్దు వద్దు, నేను దేవునికి ఒక మందిరము కడతాను, ఆ మందిరము మా మధ్యలో ఉండాలి, ఆ మందిరము ప్రార్థనా మందిరముగా ఉండాలి, అది మాకు మధ్యలో ఉండాలని ఒక మంచి ఆలోచన తలంపు వచ్చింది. కానీ దేవుడు అన్నాడు, నానా నీ చేతులు బహు యుద్ధాలు చేసి రక్తాన్ని చిందించాయి, కాబట్టి నిర్దోషమైన చేతులతో నేను కట్టించుకుంటానని చెప్పి ఏమన్నాడు తెలుసా, నీకు ఒక కుమారుని ఇస్తాలే సొలొమోను అని నెమ్మదిని ఇస్తాను, ఆ నెమ్మది కడతాలే అన్నాడు. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనము ఎప్పుడు కూడా మనం ఏదో చేయాలనుకుంటాం, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు మన ఎడల ఎప్పుడు కూడా మేలు చేయాలనే ఉద్దేశించే దేవుడై ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావు, చేస్తూ ఉంటావు, చేస్తూ ఉంటావు, జవాబులు రాలేదనుకో నువ్వు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఒకవేళ జవాబు వచ్చినట్టు వచ్చినా అది కీడులాగా కనిపించింది అనుకో, దానికి కూడా నువ్వు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని వాక్యము చెప్తా ఉంది, దేవుడు మేలులను ఉద్దేశించే దేవుడు. హల్లెలూయా. ఇంట్లోనే సిద్ధపరిచేశాడు యోసేపును దేవుడు. ఇంట్లోనే కలలతో దేవుడు అతన్ని దర్శించి అతనితో మాట్లాడి అతనికి చూపించి, ఆ కల చూపించడమే కాదు దాని భావాన్ని కూడా తెలియజేసి మొత్తం ఒక ప్లాన్గా దేవుడు యోసేపును నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఈ దర్శనం లేక ఈ కలను మాత్రం యోబు ఏమి చేయలేదు తెలుసా? పక్కన పెట్టలేదు. ఎప్పుడు జ్ఞాపకం చేసుకునేవాడు. వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాడు, వాళ్ళ సహోదరులకు చెప్పాడు. అయితే చెప్పిన దానికి కొంచెం సమస్యలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, అయితే ఇబ్బందులు వచ్చాయి, అయితే నలిగిపోయిన పరిస్థితి వచ్చింది, నిరీక్షణ లేని పరిస్థితుల మధ్యలోకి వచ్చాడు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, యెహో దేవుడు యోసేపుకు తోడై ఉండెను అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది యోసేపు మాట్లాడుతున్న మాట, వాళ్ళ అన్నల దగ్గర మాట్లాడుతున్న మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇంట్లో నన్ను కీడు చేయాలనుకున్నారు, ఆ దేశానికి పోతే అక్కడ నాకు కీడు చేసి జైల్లో వేసి నన్ను అక్కడే మగ్గి అక్కడే చంపేయాలన్న ఆలోచన చేశారు. అంటే ఇంట్లో సమస్య, బయట సమస్య, ఇంట్లో మేలు లేదు, బయట లేదు, ఎక్కడ పోయిన పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. కానీ నాకు అర్థమైన విషయం ఏంటంటే, మేలులను ఉద్దేశించిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. కరువులో ఇంటోళ్ళను బయటోళ్ళను కాపాడడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నన్ను నిలబెట్టుకున్నాడు, నన్ను వాడుకుంటున్నాడు. అందుకే నేను ఈ భూమి మీద బ్రతికి బట్టగడుతున్నా. నాకు అది అర్థమైపోయింది. కాబట్టి దీన్ని బట్టి మీరు చింతపడొద్దు, ఏడవద్దు, బాధపడొద్దు అన్నాడు. ఆమేన్. నువ్వు అనగలవా ఆ మాట? హల్లెలూయా, ఆమేన్. మన దేవుడు ఎవరో తెలుసా? మాస్టర్. మాస్టర్లు ఎప్పుడు కూడా మాస్టర్ ప్లాన్లు వేసి ఉంటారు. ప్లాన్ ఉంది నీ పైన నా పైన. ఊరికే లోకస్తులు మాట్లాడినట్టు నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, ఛీ, నిన్ను చంపడానికి ప్రభు భూమి మీద బ్రతికేయడంలే. ఉద్యోగం రానందుకు చచ్చిపోతావా? పెళ్లి కానందుకు చచ్చిపోతావా? పిల్లలు పుట్టలేదని చచ్చిపోతావా? బ్రతుకులో సొంత ఇల్లు లేదని చచ్చిపోతావా? అప్పులు తట్టుకోలేని చచ్చిపోతావా? బ్రదర్, అన్యులు బాగున్నారు బ్రదర్, ప్రభు నమ్ముకున్న మనకి బ్రదర్ ఇవి కష్టాలన్నీ.
దేవునికి స్తోత్రం అని కొంతమంది అన్యుల్ని పోల్చుకుంటూ అంటారు. ఒక మాట చెప్తాను, వాడు ఎట్లుంటుందంటే ఆరిపోయే దీపం లాంటిది వాళ్ళ జీవితం. ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు, ఎప్పుడు ఎండిపోతారో తెలియదు. ఆమేన్. మన జీవితం అట్లా కాదు. హల్లెలూయా. శ్రమలు మన జీవితంలో వస్తున్న కొలది శ్రమల పాలైనప్పుడెల్లా మనం దీనులుగా బయటపడుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకు నాకు కష్టాలు, ఎందుకు నాకు బాధలు అంటే, సూది తీసుకున్నవానికి తెలుస్తుంది ఆ సూది యొక్క భయం, బాధ ఏంటో. నేను ఆ మార్గం కూడా ఎందుకు తీసుకొని పోతాడంటే ఆ నొప్పి ఏంటో, ఆ భారం ఏంటో, ఆ భయం ఏంటో, ఆ సమస్య ఏంటో నువ్వు అర్థం చేసుకుంటే ఇతరుల కోసం నువ్వు ప్రార్థన చేయడానికి. హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణ, నాకు జ్వరం అంటే తెలియదు. ఒకడు వచ్చి జ్వరం వచ్చిందన్న, ఇట్లా ఏముందిలేయా, ఏం కాదులే, ఏం పోతుందిలే అని ఊరికే మనం ఫ్రీగా ప్రార్థన చేస్తాం. అదే 10 రోజులు మనం పండుకున్నాం అనుకో, అన్నా దాని బాధ ఎట్లో నాకు తెలుసానా, అమ్మో అది చాలా భయంకరమైంది అన్నావు అని చెప్పి వాళ్ళ మీద చేతులు ఉంచినప్పుడు నీకు తెలియకుండానే కనికరముతో నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తావు. అందుకే దేవుడు అనుమతిస్తాడు నిన్ను. హల్లెలూయా. మేలులను ఉద్దేశించిన దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. టైం మన జీవితంలో దేవుడు ఎప్పుడు వేస్ట్ చేయనీయడు. ప్రతి సమయంలో ఏదో ఒక మేలు నీ జీవితం పట్ల ఆయన ఉద్దేశించుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏలీ అంత బలమైన కార్యం చేసినోడు ఒక చెట్టు కింద పోయి కూర్చొని ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆమె చంపుతానన్నది. ఆమె 24 గంటల టైం పెట్టింది సిటికేసి. ఏం చేయాలా అర్థం కాని పరిస్థితుల్లో చెట్ల కింద ఉండి నిరుత్సాహంతో ఒంటరిగా ఒక్కనే నిలబడ్డానయ్యా రోషంగా నేను అని మరణాపేక్ష కలిగిన వాడి ప్రార్థనలు ప్రారంభించాడట. అందుకే దేవుడు కొన్నిటికి ప్రార్థనలకు జవాబు ఇవ్వడు. అన్నిటికీ ఇచ్చినాడంటే మనం ఉండం భూమి మీద. ఆమేన్. ఎందుకంటే మన మైండ్ ఎప్పుడు ఎట్లుంటుందో మనకు తెలియదు. ఏమనుకుంటే అది చేసేస్తాం. ఒకళ్ళు బాగా ప్రేమించి అన్ని లడ్లు ఇచ్చినారనుకో, ప్రభువా ఇచ్చిన సహోదరుని బట్టి నీకు స్తోత్రం నాయనా, సహోదరుని బట్టి స్తోత్రం, ఎంత ప్రేమ కలిగిన వాళ్ళు అయ్యా లడ్లే ఇచ్చారా, అయ్యా లడ్లే ఇచ్చారు, వాళ్ళని ఇంకా దీవించు నాయనా, దీవించు నాయనా అంటాం. అందరికి ఇచ్చి నీకు ఇవ్వకుండా పోయినాడు అనుకో, నైనా వాడు చాలా మూర్ఖుడు నైనా, మేము చాలా మూర్ఖులు రాలు నైనా, నైనా నేను కళ్ళకు కనబడలేదు నైనా, కళ్ళు కూడా పెరుకో అన్నాడంటే చేసి దేవుడు అదే చేశాడు అనుకో, పరిస్థితి ఏంది? సో ఈయన కూడా చేశాడు కానీ దేవుడు వినలేదు. కానీ దేవుడు అతని పట్ల ఒక ఉద్దేశాన్ని, అది మేలుకరమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. నీ తర్వాత ఇంకొక ప్రవక్తను లేపాలి, వాని నిన్ను అభిషేకించాలి. హల్లెలూయా. వాడు నా నామం కొరకు ఘనంగా వాడబడాలని దేవుడు అభిషేకాల కోసం ఆ వ్యక్తిని ఉద్దేశించి దేవుడు అతను బలపరిచి ఏమంటాడు తెలుసా? నాకు ఇష్టమైన మాట అది, శక్తికి మించిన ప్రయాణము నీ కొరకు సిద్ధపడి ఉన్నది.
హల్లెలూయా. ఈ ఆహారం తిని బయలుదేరన్నాడు అంతే. ఆమేన్. 40 రోజులు రన్నింగ్ రేస్లోనే ఉన్నాడు ఏలియా గారు. వండర్ఫుల్. సో మేలుకరమైన ఉద్దేశములను మన పట్ల కలిగి ఉన్న దేవుడైనా కీడు లేదు. పక్కన వాళ్ళతో చెప్పాడు కీడు లేదని. హల్లెలూయా. లేదులే అన్న, మీకు తెలియదు, మా ఇంటి ముందు బియ్యమిత్తులు పడ్డాయి, మీకు తెలియదులే, నిమ్మకాయలు వచ్చి పడ్డాయి, మన ఎవరో వేసినారు నిమ్మకాయలు, ఎవరో పెట్టినారు గుడ్లు అంటున్నారా? తెచ్చుకొని ఉండే ఎండాకాలం దేవునికి స్తోత్రం చెప్పండి. ఏసాయా నాకు లైమ్ జ్యూస్ ఇచ్చినందుకు వందనాలయ్యా, నిమ్మరసం ఇచ్చినందుకు స్తోత్రము నాయన అనుకొని శుభ్రంగా కడుక్కొని ప్రార్థన కూడా చేయి నాయన, నిమ్మకాయతో పాటు చక్కెరనో ఉప్పు పెట్టేటట్టు చేయి నాయన. హల్లెలూయా. మేలుతో కూడిన ఉద్దేశాలు మన పట్ల దేవుడు. సో ఎప్పుడు నిరుత్సాహపడొద్దు. ఆమేన్. నువ్వు అనుకున్న టైంలో జరగలేదని ఫీల్ కావద్దు. ఆయన అనుకున్న టైంలో జరిగితే దాని కార్యాలే వేరేగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. నీవు అనుకున్న టైంలో జరిగితే నువ్వు మాత్రమే సంతోషపడతావు, కానీ ఆయన టైంలో జరిగినాయి అనుకో, నీ ద్వారా అనేకులు సంతోషించేటట్టు జరుగుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో మేలులను ఉద్దేశించిన దేవుడు ఎవరు? మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవుడు నమ్ముకున్న అన్ని మేలే, వదిలేసే కీడు లేదు. కీడు అంటది కన్ను, కీడు అంటది చెవులు, కీడు అంటది నోరు, కీడు అంటది చేతులు, కీడు అంటది లోపల ఫీలింగ్స్. కానీ దాన్ని నమ్మొద్దు. అందుకే పౌలు అంటాడు, వేలి చూపుతో కాదట, విశ్వాసముతో. దేవునికి స్తోత్రం. దేవుడు నాకు అన్ని మేలే చేస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా. కొంతమందికి చెప్తున్నాడు, ఇప్పుడు అర్థం కాదు మీకు, కానీ ఇంకా కొన్ని రోజుల్లో మీరు తెలుసుకుంటారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక ఆయన బస్సును ఆపుతున్నాడు అంటే, ఇట్లా ఆపుతా ఉంటే బస్సు ఆపకుండా సర్రని కొట్టుకొని పోయినాడు అంటే చాలా ఫీల్ అయింది అంటే. ఆయన సేవకుడు పల్లెకి పోయి సేవ చేస్తున్నాడు, లాస్ట్ బస్ అది, వాడు ఆపకుండా వెళ్ళిపోయాడు. చాలా ఫీల్ అయినాడంట, అయ్యో ప్రభా ఇంకా రాత్రి ఇక్కడే ఉండిపోవాలా నేను, ఏంటి ప్రభా బస్సు ఆపలేదని ఫీల్ అవుతా. అది అస్సలు మారుమూల గ్రామం అంట, అసలు వాహనం తిరగదంట. అది 8:30కే లాస్ట్ బస్ వెళ్ళిపోయింది. ఫీల్ అయినాడు, చాలా బాధపడ్డాడట. దాని తర్వాత కొంచెం సేపటికి 5 నిమిషాలు ఒక 10 నిమిషాల్లో కారు ఒకటి వచ్చిందంట. అదే మార్గంలో కారు వచ్చింది, ఈయన చేయి కూడా ఎత్తలేదట, ఎందుకంటే ఆపుతారా ఆపరా అని. అట్లా నిలబడితే కారుడు వచ్చి ఆపాడంట. ఏం సార్ ఎక్కడ పోవాలన్నాడట. అంటే నేను ఇట్లా పలానంటే కూర్చోండి అన్నాడట. కూర్చొని కొంచెం ముందు పోయాడో లేదో, ఒక కిలోమీటర్ కూడా పోయాడో లేదో, ఈ బస్సు చెట్టుకు పోయి కొట్టుకొని ఉందంట. అందరి తలలు పగిలి, ఒక్కొక్కటి చేతులు ఇరిగి, ఒక్కొక్కటి రక్తాలు అవన్నీ చూస్తే అప్పుడు ఈ దైవసేవకుడు కారులో దేవానికి స్తోత్రం అంటున్నాడట.
పోయిందని ఫీల్ అయినావు. ఆమేన్. దేవుని మీద కొంచెం అటు ఇటు అయినావు. కానీ దేవుడు ఎటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడంటే, నీ చెయ్యి ఇరగకుండా, నీ తల పగలకుండా, ఆమేన్, హల్లెలూయా, నీ పాదములకు రాయి తగలకుండా, ఆమేన్, కుడి పక్కన 1000, ఎడం పక్కన 10,000 పడినా నువ్వు ఏ అపాయమునకు భయపడకుండా నిన్ను దేవుడు కాపాడే ఉద్దేశంలో ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మంచి సంబంధం అన్న, మంచి సంబంధం అన్న, మంచిగా ఉంటుందన్న, బాగిస్తారంట అన్న, బాగిస్తారంట అని అది వచ్చినట్టే వచ్చిందన్న, పోతేనే పోతుందంటే పోతే స్తోత్రం అని చెప్పుకో. దాని వెనక పరిగెట్టొద్దు. అది నీ వెనక వచ్చినప్పుడు నువ్వు ప్రార్థనతో నిలబడు. ఒకవేళ అటు ఇటు అయిందనుకో ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకు? నీ దేవుడు ఎవరు? మేలులను ఉద్దేశించిన దేవుడు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత చూడండి, నిర్గమకాండం 3వ అధ్యాయం 13వ వచనం, ఎగ్జోడస్ 3:13.
మోషే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ దేవుడు మన దేవుడు? పితరుల దేవుడు అని చెప్పండి. తాత ముత్తాతల కన్నా భలే ఉంటుంది ఆ పాట కదా. దేవునికి స్తోత్రం. ఏ దేవుడు? పితరుల దేవుడు, మన పితరులను నడిపించిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక జ్ఞాపకం లేక ఒక చరిత్రను మన దేవుడు మన పితరుల ఎడల కలిగి వారి జీవితాలను మన ముందుకు తీసుకొని వచ్చి పెట్టి వారికి చేసినట్లే నీకు కూడా నేను చెయ్యగలను అని ఒక ధైర్యాన్ని, అభయాన్ని, బలాన్ని ఇచ్చి నడిపించే దేవుడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మన పితరులను నడిపించిన దేవుడు ఆయన, మన పితరుల దేవుడు. దేవునికి స్తోత్రం. నీ దేవుడు ఎవరో తెలుసా? మన పితరుల దేవుడు.
రండి, వినండి, రక్షణ పొందండి. పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు. పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు తేదీలు 2025 ఏప్రిల్ 25, 26, 27 అనగా శుక్ర, శని, ఆదివారములు. ప్రతిరోజు సాయంత్రము 6 గంటలకు, 26వ తేదీ అనగా శనివారం ఉదయం 10 గంటలకు యూత్ మీటింగ్ జరుగును.
స్థలము పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరము ప్రక్క గ్రౌండ్, ప్రొద్దుటూరు, చౌటపల్లి బైపాస్. వాక్యోపదేశకులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ సువార్తికులు, AWE ministries, Hyderabad.
Something new has begun. దేవుడిచ్చిన ఆ న్యూ గ్లోరీలో ఎంటర్ అవుదాం మనం. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నువ్వు కూడా, మనము కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నామంట.
అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. కుటుంబముగా రండి, ఆశీర్వాదము పొందండి. అందరికీ ఆహ్వానము. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు, సిస్టర్ పి సునీత భరత్ గారు. వివరములకు 9849711570 మరియు 7799456810. అందరూ ఆహ్వానితులే. Don't forget.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.